అంతే. शुभोदय बच्चों, देखिए पृष्ठ संख्या 39, 49వ పేజీ తీయండమ్మా. ఇందులో కబీర్ కే దోహే అని ఉంది కదా, ఈ కంఠస్థ పద్యాలు అనమాట. వీటిని అర్థం చేసుకుని కంఠస్థం చేస్తే 5 మార్కులు వస్తాయి మీకు. ఇది దీనిలో ఈ పేపర్ 1లో చూడండి, బుక్ చూడండి ఒకసారి. పేపర్ 1 ప్రవేశిక పేపర్ 1 ఈ పుస్తకంలో पुष्ट संख्या 39, इस पुस्तक में पुष्ट संख्या 39 में कंठस्थ दोहे देख लीजिए। जब मैं था तब गुरु नहीं, अब गुरु हैं हम नाही, ప్రేమ గలి అతి సాకరి తామే దో న సమాహి. ఇది కంఠస్థం చేయాలి. ఇదేంటంటే కబీర్ గారు రాసినటువంటి దోహేలు అనమాట. ఇందులో జబ్ మైతా తబ్ గురు నహి, ఎప్పుడైతే నాలో అహంకారం ఉందో అప్పుడు నా దగ్గరికి గురువు లేడు. నా దగ్గర అహంకారం ఉన్నప్పుడు గురువు నా దగ్గర లేడు. ఎప్పుడైతే గురువు ఉన్నాడో అమ్ నాహి, అప్పుడు అహంకారం నాకు దూరం అయిపోయింది. ప్రేమ గలి అతి సాకరి, ప్రేమ అనే ఆ వీధి చాలా ఇరుగ్గా ఉంటుంది, అందులో ఇద్దరు పట్టరు, అహంకారం గురువు ఇద్దరు ఒక పట్టరు. కాబట్టి ఏదో ఒక దాన్ని వదిలేయాల్సిందే, అంటే అహంకారాన్ని వదిలేయాలి. అహంకారాన్ని వదిలినప్పుడే మనం గురువుతో ఉండగలం. కాబట్టి గురువు గారు కావాలి అంటే మనం మనలో ఉన్న అహంకారాన్ని అహాన్ని వదిలేసుకోవాలి అని చెప్పి కబీర్ దాస్ ఇక్కడ చెప్పడం జరిగింది. చీంటి చావల్ లై చలి బీచ్ మే మిలి గయి దాల్, కహ కబీర్ దోవు నా మిలాయ్ ఇకలో దూజీ డాల్. చూడండి ఇక్కడ చీంటి చావల్ లై చలి, చీమ చిన్న బియ్యపు గింజ దొరికితే దాన్ని తీసుకుని వెళ్తుంది. దారిలో దానికి పప్పు గింజ కనపడింది. అప్పుడు దీన్ని వదిలేసి దాన్ని ట్రై చేయాలని చూసింది. కాబట్టి ఇది దొరకలా అది దొరకలా. కహ కబీర్ దోవు నా మిలాయ్, ఇలా ఆశ పోతే మనిషికి దురాశ అనేది ఉంటే ఏది సాధించలేడు. ఆ చీమ రెండింటినీ వదులుకోవాల్సి వచ్చింది. ఇకలే దూజీ డార్, ఈ విధంగా. కాబట్టి మనలో దురాశ అనేది ఉండకూడదు అని చెప్పి రెండింటినీ నష్టపోతాం అలా దురాశ కనుక ఉంటే అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. అంటే ఏది ఏది దొరికితే దాంతో సంతృప్తి చెందాలి, అదే తెలివిగల వాళ్ళ లక్షణం. అన్నీ తీసేసుకోవాలి అనుకుంటే మాత్రం అది వృధా ప్రయాసే అవుతుంది అని చెప్పడం ఇక్కడ జరిగిందనమాట. నెక్స్ట్, కాలు కరే సో ఆజ్ కర్, ఆజ్ కరే సో అబ్, ఫలమే పరలై హోయేగో బహురీ కరేగే కబ్. చూడండి, కాలు కరే సో ఆజ్ కర్, రేపు చేయాల్సిన పని ఈరోజే చేయాలి. ఆజ్ కరే సో అబ్, ఈరోజు చేయాల్సిన పని ఇప్పుడే చేయాలి. ఫలమే పరలై హోయేగో, ఒక క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు. బహురీ కరేగో కబ్, తర్వాత పని ఎలా చేసుకుంటారు చెప్పండి? కాబట్టి ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి పనులు ఎప్పుడు వాయిదా వేసుకోకూడదు, ఎప్పుడు పని అప్పుడే చేసుకోవాలని కబీర్ దాస్ ఇక్కడ చెప్పడం జరిగింది. కస్తూరి కుండలి బసై మృగడూండై బనమాహి ఐసై గతి గతి రాము హై దునియా దేఖై నాహి. కస్తూరి కుండలి బసే మృగుడూండై బనమాహి. కస్తూరి మృగం దాని నాభి నుండి మంచి వాసన వస్తుందంట. అయినా కానీ అది తెలుసుకోకుండా ఎక్కడొస్తుంది వాసన ఎక్కడొస్తుందని ఎత్తుక్కుంటూ వెళ్తుందంట. ఐసై గటి గటి రాము హై దునియా దేఖై నాహి. ఈ ప్రపంచం ఎక్కడో గుళ్ళల్లో భగవంతుడున్నాడు, చర్చిలో భగవంతుడున్నాడు, మసీదులో భగవంతుడున్నాడు అని పరిగెడుతున్నారు తప్ప మనలోనే భగవంతుడున్నాడు. భగవంతుడు అనేది అందరిలోనూ ఉన్నాడు, మనలో ఉన్నాడు అని ప్రపంచం తెలుసుకోలేకపోతుంది అని చెప్పి కబీర్ దాస్ చెప్తున్నాడు. అంటే భగవంతుడి కంటే కూడా ఇక్కడ మానవత్వానికే మంచి గట్టి బలాన్ని ఇచ్చాడు కబీర్ దాస్ అనమాట. అంటే మానవత్వమే గొప్పది ఏది గుళ్ళో పూజ కంటే. మదర్ తెరిసాది ఉంది కదా, ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న. అలాగే సేవకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాడనమాట. జో తోకో కాంటాబువై తాహిబోయి తు ఫూల్. ఎవరైనా నీకు చెడు చెయ్యాలి అనుకున్నారు, నీ మార్గంలో ముళ్ళు వేయాలనుకున్నారు, కానీ నువ్వేం చేయాలి? వాళ్ళ మార్గంలో పూలు పరచాలి. వాళ్ళకి వాళ్ళు ఎంత చెడు చేసినా నీకు వాళ్ళకి నువ్వు మంచి చెయ్యాలి. తోహీ ఫూల్ కో ఫూల్ హై తాకో హై తిరుసూల్. నువ్వు వేసిన పూలే వాళ్ళకి త్రిశూల్లాగా గుచ్చుకుంటాయి. నువ్వు మంచి చేసావనుకో, నీ చెడు చేసిన వాళ్ళకి మంచి చేసావనుకో, వాళ్ళే పశ్చాత్తాపడతారు. వాళ్ళకి పూలైనా కానీ పూల మీద నడిచినట్టుండదు, ముళ్ళు గుచ్చుకున్నట్టే ఉంటాయి మనం పూలు పరిచినా కానీ. అచ్చా బచ్చో, ధన్యవాద్.